అందరు రండి, కానిస్టేబుల్ రమ్మని, ఏ సైడ్ రమ్మని సంపాదించారు.
హెడ్డింగ్ సార్, ఇటు పడదు ఇక. హెడ్డింగ్ అక్కడే సార్ అన్నా నాశనా.
ఛేదిస్తే వాయిస్ అట్లే ఉంటుంది, ఛేదిస్తే వాయిస్ అంతే అదే విధంగా ఉంటుంది. ప్యాడే సెల్ ఫోన్ రోజున అంటే లాస్ట్ 5th నాడు మన ముల్కనూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని గట్ల నర్సింగాపూర్ గ్రామంలో కోల సుమలత అనే వివాహితను అతి ఘోరంగా దారుణంగా చంపారని విషయం తెలియగానే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు వారి బృందం వెళ్ళి చూడగా ఆ కోల సుమలత గట్ల నర్సింగాపూర్ గ్రామంలో తను కిరాయికుంటున్న ఇంట్లో మధ్యాహ్నం పూట తల మీద బలమైన గాయాలతో చనిపోయి పడి ఉంది. వెంటనే ఆ సుమలత కూతురు తేజస్విని ఇచ్చిన కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ క్రమంలో తేజస్విని చాలా స్పష్టంగా చెప్పింది, మాకు గూళ్ళరాజు అని అదే గ్రామానికి చెందిన వ్యక్తితోని గత 4 ఏళ్ళుగా గొడవలు జరుగుతున్నాయి. మొదటగా 2022 సంవత్సరంలో వాళ్ళ పెద్దనాన్నను కొడితే తన యొక్క చేయి విరిగిందని అప్పుడు కంప్లైంట్ ఇస్తే కేసు నమోదైంది. ఆ తర్వాత అదే క్రమంలో మళ్ళీ లాస్ట్ 2024లో ఈ చనిపోయిన మృతురాలి యొక్క కొడుకు వెంకటేష్ అని ఉంటాడు, అతన్ని కూడా గొడవలో భాగంగా తల మీద తల వెనకాల గొడ్డలతోని కొడితే అతనికి చాలా సీరియస్ హెడ్ ఇంజరీ అయింది. అప్పుడు కూడా హత్యాయత్నం కేసు నమోదైంది. మొదటి కేసులో 2 రోజులు జైలుకి వెళ్ళాడు, రెండవ కేసులో 2 నెలలు జైలుకి వెళ్ళాడు. ఆ రెండు కూడా పోలీస్ రెండిట్లో ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి ఛార్జ్షీట్ వేయడం జరిగింది. అందులో మొదటి కేసు అయిన వాళ్ళ పెద్ద మృతురాలి యొక్క భావన కొట్టిన కేసు ఎల్లుండి అంటే 11th నాడు ట్రయల్కి వచ్చింది. ఆ రోజు నాడు సుమలతదే సాక్ష్యం ఉంది, ఈ చనిపోయిన మృతురాలిదే సాక్ష్యం ఉంది. ఎట్లయినా శిక్ష పడే అవకాశం ఉందని చెప్పేసి గత కొంతకాలంగా ఈ యొక్క నిందితుడైన గూళ్ళ రాజు ఆవిడకు, ఆవిడ కుటుంబ సభ్యులకు రకరకాలుగా సమాచారం ఇస్తూ, ఫోన్లు చేస్తూ, ఎలానైనా మంచిదే కాంప్రమైజ్ చేసుకుందామని చెప్పేసి అతను ప్రెజర్ తీసుకొస్తున్నాడు. కానీ ప్రెజర్స్కు ఏమాత్రం కూడా ఈల్డ్ కాలేదు సుమలత కుటుంబం. ఆ ఇంటికి ఆల్మోస్ట్ యజమానురాలుగా ఉన్న సుమలత ఒక్కతి వింటే కేసులు రెండు పోతాయని చెప్పేసి ఆ కేసులను కొట్టేయించుకోవాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేస్తుంటే ఎంతకు వినకపోయేసరికి మన గురువారం నాడు ఆమె ఒక్కతే ఇంట్లో ఉన్న చూసేసి ఇంటికి వెళ్ళి ఆవిడతోని వాగ్వివాదం పెట్టుకొని మళ్ళీ అడిగితే కూడా వినకుంటే ఆమెను తను తీసుకొచ్చిన తనతో పాటు తీసుకొచ్చిన గొడ్డలతోని ఆమెను అతి పాశవికంగా ఆమెను తల మీద బాది చంపేయడం జరిగింది. చంపి ఆ అమ్మాయి యొక్క సెల్ ఫోన్ను తీసుకొని తను తీసుకొచ్చిన ఆ రక్తంతో తడిసిన గొడ్డల్ని తీసుకొని కేసు నమోదు చేసి ఎల్కతుర్తి సిఐ గారైన రమేష్ దీనికి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా ఉన్నాడు. తను SI Mulkanoor, SI Elkathurthi Praveen, SI Vangara Divya మరియు మన ముల్కనూర్ పోలీస్ స్టేషన్ సంబంధించిన సిబ్బందితో యుక్తంగా కేసు నమోదైనప్పటి నుండి ఈరోజు వరకు విశ్వ ప్రయత్నం చేసి చివరికి ఆ నిందితుడిని కమాన్ దగ్గర అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతడు వాడిన గొడ్డలి, తీసుకెళ్లిన ఆ అమ్మాయి యొక్క మృతురాలి యొక్క సెల్ ఫోను, చనిపోయిన తర్వాత చంపిన తర్వాత తన ఒంటి మీద పడ్డ రక్తపు దుస్తుల్ని ఇవి కనిపించొద్దని చెప్పేసి వాటిని కొంత దూరం తీసుకెళ్ళి వాటిని కాలువ దగ్గర వాటిని మొత్తం కాల్చేసి గొడ్డల్ని ఆ పొదల్లో పడేసి సెల్ ఫోన్ను విసిరేస్తే అది కాలువలో పడింది. పడేసేసి ఏమి తెలియనట్టుగా ఏమి లేకుండా ఆధారాన్ని మొత్తం మాయం చేసేసి తన దారిలో తను పోయాడు. ఈరోజు సక్సెస్ఫుల్గా inspector Ramesh, SI Mulkanoor, SI Elkathurthi, SI Vangara మరియు ముల్కనూర్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరు కలిసికట్టుగా ఒక టీం వర్క్ లాగా పనిచేసేసి ఎలాగైనా ఛేదించాలని చెప్పేసి ఈరోజు పట్టుకోవడం జరిగింది. అదే రీతిన వీటన్నిటిని స్వాధీనం చేసుకొని నిందితుడిని అదుపులో తీసుకొని అతన్ని ఈరోజు అరెస్ట్ చేస్తూ న్యాయస్థానం ముందు హాజరుపరుస్తున్నాం. ఈ యొక్క కేసులో ఇంత త్వరగా ఇంత చక్కగా ఛేదించి ఏ క్లూ దొరికినా ఆ క్లూను వదలకుండా క్లూ వెంట వెళ్ళి చాకచక్యంగా ఈరోజు ఈ కేసును ఛేదించిన ఎల్కతుర్తి సిఐ గారైన రమేష్, మరియు Mulkanur police station, Vangara police station మరియు ఎల్కతుర్తి పోలీస్ స్టేషన్ ఎస్ఐస్ ముగ్గురు మరియు స్టాఫ్ అందరినీ ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తున్నాను. ఈ యొక్క సంఘటనకి కారణం ఏంటంటే చిన్న చిన్న గొడవ. ఎప్పుడో 2022లో ఒక ఆవు దూడ చనిపోయిందనే విషయంలో మొదలైన ఈ పంచాయతీ కాస్త పెరుగుతూ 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 ఇక్కడ వరకు వచ్చింది. ఈ విషయంలో మొదటి నుండి కూడా పోలీసు తను చేసిన పొరపాటు విషయంలో ఎప్పుడు కంప్లైంట్ వచ్చినా కూడా మొదటగా అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది, జైలు పంపడం జరిగింది. రెండోసారి కూడా హత్యాయత్నం కేసు మళ్ళీ జైలు పంపడం జరిగింది. ఇతడు ఇదే పనిగా రిపీటెడ్ చేస్తుందని చెప్పేసి అతని మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ ఈ మధ్యన మళ్ళీ కేసు రాజీ పడాలి, కేసు రాజీ పడాలని చెప్పేసి మళ్ళీ ఇబ్బంది పెడుతుందని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వస్తే మళ్ళీ అతన్ని పిలిపించేసి అతన్ని స్థానిక ఎంఆర్ఓ గారి ముందు బైండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. అన్ని రకాలు చేసినా కూడా చివరికి అతను ఈ రకమైన దారుణానికి ఒడిగట్టాడు. ఈరోజు అతన్ని న్యాయస్థానం ముందు హాజరుపరుస్తున్నాం.